ఈ నెల పదిహేడవ తేదీ అత్యంత పవిత్రమైన మాఘ అమావాస్య మాఘ అమావాస్యనే మహామాఘి అని కూడా అంటారు అంతేకాదు ఈరోజే శక్తివంతమైన సూర్యగ్రహణం సంభవిస్తుంది సూర్యగ్రహణంతో కలిసి వచ్చిన ఈ మాఘ అమావాస్యకు ఎన్నో అతీంద్రియ శక్తులు ఉంటాయి ఇలాంటి అద్భుతమైన రోజు ఎవరైనా ఈ మూడు కలిపి ఇంట్లో దూపం వేస్తే వారి ఇల్లు చాలా వరకు కూడా ప్రశాంతంగా ఉంటుంది అలానే వారి ఇంట్లో దరిద్ర బాధలన్నీ పోతాయి ఈ మూడు కలిపి మీ ఇంట్లో దూపం వేస్తే కనుక అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఇలా దూపం ఈ విధంగా వేసుకోవాలి ఈ విధంగా దూపం వేసుకుంటే మనకు మంచి ఫలితాలు వస్తాయి ఇంట్లో చెడు శక్తులన్నీ పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి మరి ఈ వీడియోలో ఆ దూపం ఎలా వేయాలో తెలుసుకుందాం ఈ రోజు ఈ మూడు కలిపి దూపం వేసుకోవటం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు అనేవి రావటం మనం గమనించగలుగుతాము అలాగే మనకంతా మంచి జరిగి మన ఇంట్లో దరిద్రబాధలన్నీ కూడా వెళ్ళిపోయి మన కష్టాలన్నీ తీరిపోయి లక్ష్మీదేవి అమ్మవారు మనల్ని అనుగ్రహించటం అనేది జరుగుతుంది కాబట్టి ఈ అద్భుతమైన రోజు ఈ దూపం అనేది మీ ఇంట్లో వేసి చూడండి ఈ మూడు కలిపి మీరు దూపం వేసుకోవటం వల్ల దానివల్ల వచ్చే ఫలితాన్ని చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు అలానే మీ ఇంట్లో ఇక ధనానికి లోటు ఉండదు చాలా మందిని మనం గమనిస్తుంటాం అమావాస్య వచ్చిందంటే చాలా వరకు భయపడుతూ ఉంటారు చాలామందికి ఒక అపోహ ఉంటుంది అమావాస్య వస్తే బయటకు వెళ్ళకూడదని అలాగే కొన్ని పనులు చేయకూడదని అనుకుంటారు కాకపోతే అమావాస్య అనేది చాలా వరకు చెడును తీసేసి మంచిని మన ఇంట్లోకి తెస్తుంది ఆ రోజు మనకు ఉండే ఎలాంటి చెడునైనా తొలగిస్తుంది ఎలాంటి దిష్టి దోషాలైనా సరే నెగిటివ్ ఎనర్జీ కానీ పెద్ద పెద్ద కష్టాలు కానీ మనమంటే గిట్టని వారు మనపై చేసే చెడు ప్రయోగాలను అమావాస్య రోజు తీసివేసుకోవచ్చు అలా చేయటం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి ప్రతి ఒక్కరూ కూడా ఇంటి పరంగా కానీ శరీర పరంగా కానీ మనకు ఉండే ఇబ్బందులు పరంగా కానీ చాలా బాధపడిపోతూ ఉంటారు అంటే ఏదో జరుగుతుంది మా ఇంట్లో అన్ని సమస్యలే చాలా పరిహారాలు చేస్తాము పరిహారాలు చేసినంతసేపు మా ఇల్లు బాగుంటుంది తరువాత మళ్ళీ అన్ని సమస్యలే వస్తాయి అసలు ఏం చేస్తే మా ఇల్లు బాగుంటుంది అని చాలామంది అడుగుతారు అలాంటి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పే విధంగా చేయండి ఈ చిన్న పరిహారం చాలా అద్భుత ఫలితాన్ని తెచ్చిపెడుతుంది మీ జీవితాన్ని మార్చేస్తుంది మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిస్తుంది అంతేకాదు ఈ తిథి వార నక్షత్రం చాలా అద్భుతంగా కలిసి వచ్చాయి చాలా అద్భుతంగా ఉంటుంది ఆ రోజున మనం ఏ పరిహారం చేసినా తప్పక సిద్ధిస్తుంది అంతేకాదు నూటికి నూరు శాతం ఫలితం వస్తుంది అంటే ఒకరోజు ఈ మూడింటినీ కలిపి దూపం వేసుకోవటం వల్ల ఇంట్లో చాలా వరకు కూడా మంచి జరుగుతుంది ఎందుకంటే ప్రస్తుతం ప్రతి ఒక్కరి ఇండ్లలో బాత్రూమ్స్ ఉంటాయి మనం బయటంతా తిరిగి ఇంటికి వచ్చి ఇంట్లో కాలు కడుక్కుంటాము ఇలా బయట నుండి మన ద్వారా ఇంట్లోకి నెగిటివ్ అనేది ప్రవేశిస్తుంది సరాసరి ఇంట్లోకి వస్తున్నాం కాబట్టి అది మనం గమనించుకోలేము అలానే మన ఇంటికి మంచి వాళ్ళు వస్తుంటారు చెడ్డవాళ్ళు వస్తుంటారు అలానే వారి వెంట తెచ్చే నెగిటివ్ కూడా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది అలా ఉన్నప్పుడు కూడా ఇంట్లో విపరీతంగా సమస్యలు వస్తుంటాయి కొంతమంది ఇంట్లోకి వచ్చి వెళ్ళాక మన ఇంట్లో కష్టాలు వచ్చాయని చాలామంది బాధపడటం మనం చూస్తుంటాం అలా ఎందుకవుతుందంటే వారి ఒంట్లో ఏదైనా నెగిటివ్ ఉంటే అది మన ఇంట్లోనే ఆగిపోతుంది పూర్వకాలంలో మన పూర్వీకులు బయటకు వెళ్లి రాగానే కాలను కడుక్కొని ఇంట్లోకి వెళ్లేవారు ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో ఇలా ఈ పరిహారాన్ని ఆచరిస్తూ ఉంటారు మన పెద్దవారు కూడా ఇంట్లో ఇలా చేస్తుంటారు ఎందుకంటే అలా చేసుకోవటం వల్ల మన ఇంట్లోకి చెడు రాదని నెగిటివ్ రాదని మంచి జరుగుతుందని నమ్ముతారు అలానే ఇంట్లోని చెడు మొత్తం వెళ్ళిపోతుందని ఇలా చేస్తారు ముఖ్యంగా పూర్వకాలంలో మన పూర్వీకులు ఋషులు వారానికి ఒకసారి ఇంట్లో దూపం వేసేవారు లేదా మూడు రోజులకు ఒకసారి ఇంట్లో దూపం వేస్తారు అలా వేసుకోవటం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది రాదని ఏవైనా చెడు శక్తులు ఉంటే వెళ్లిపోతాయని ఇల్లు బాగుంటుందని పిల్లలు మన మాట వింటారని చక్కగా కలిసి వస్తుందని నమ్ముతుంటారు అందుకే ఇంట్లో ఇలా అనేది వేసుకుంటూ ఉంటారు ఇలా చేయటం వల్ల మన ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించలేవు ఏవైనా ప్రయోగాలు ఉన్నా సరే మన ఇంట్లో పనిచేయవు అందుకే దూపానికి అంత ప్రాధాన్యత ఉంటుంది దూపమే కదా అని చాలామంది చులకనగా చూస్తారు ధూపం చాలా వరకు ఇంట్లో వేసుకోవటం వల్ల మన ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు కానీ అలాగే నకారాత్మక శక్తులు కానీ ఎలాంటివైనా సరే మన ఇంట్లోకి రాలేవు ఒకవేళ మనం బయటకు వెళ్లి అక్కడ ఎక్కడ తిరిగి వచ్చినప్పటికీ కూడా మనతో పాటు అవి మన ఇంట్లోకి ప్రవేశించలేవు అంత బాగా ఈ యొక్క పరిహారం పనిచేస్తుంది ముఖ్యంగా ఈ పరిహారానికి కావాల్సింది ఏంటంటే వ్యాపాకును చక్కగా ఎండబెట్టి లేదా ఎండబెట్టిన పొడిని తీసుకోవాలి ఆ వ్యాపాకు అనేది మన ఇంట్లోకి అద్భుతాలను తెచ్చిపెడుతుంది అద్భుతమైన ఫలితాలను కలగజేస్తుంది ఇక రెండవది కర్పూరం లేదా కర్పూరం పొడి ఇక మూడవది గుగ్గిలం ఈ మూడింటినీ మీరు తీసుకోవాలి ఎండిన వ్యాపాకులు గుగ్గిలం కర్పూరం ఈ మూడింటిని ఒక దూపం వేసే మట్టి పాత్రలో తీసుకొని అందులో వేసి ముట్టించాలి ఇలా ముట్టించగానే పొగ వస్తుంది ఇలా పొగ వచ్చాక ఇంట్లో మూలమూలల్లో దూపం వేయండి ఇలా వేయటం వల్ల మన ఇంట్లో తెలియని దుష్టశక్తులు ఉంటే పారిపోతాయి నెగిటివ్ ఎనర్జీ నకారాత్మక శక్తులు అవి వెళ్లిపోతాయి చాలా వరకు ఇలా చేస్తే అద్భుత ఫలితాలు కూడా వస్తాయి జీవితం అనేది మారిపోతుంది మన ఇంట్లో పెద్ద పెద్ద సమస్యలు ఉంటే అవి కూడా తీరిపోతాయి చీటికి మాటికి జబ్బు పడుతున్నా పిల్లలు అనారోగ్యంతో ఉంటున్నా ఎప్పుడు జ్వరాలతో బాధపడుతున్నా ఏదో ఒక సమస్య వస్తున్నా విపరీతమైన సమస్యలను ఎదుర్కొనే వాళ్ళు వారంలో రెండుసార్లు మీరు ఖచ్చితంగా దూపం వేసుకోండి ముఖ్యంగా విపరీతంగా కష్టాలను ఎదుర్కొనేవారు చాలా వరకు కూడా సమస్యలు వస్తున్నాయని బాధపడేవారు అలానే కాకుండా నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతుందని బాధపడేవారు ఈ అమావాస్య తిథి రోజు సాయంత్రం ఆరు గంటలకు ఈ విధంగా దూపం ఇంట్లో వేయండి అలా వేయటం వల్ల మీ ఇల్లు చాలా వరకు కూడా సుఖ సంతోషాలతో ఉంటుంది ఇంట్లోకి ఎలాంటి చెడు అనేది రాదు ఇది వంద శాతం మంచి ఫలితాన్ని ఇస్తుంది దూపం ఇలా వేసుకుంటే మీకు వచ్చే ఫలితాన్ని చూసి ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు మీకు ఏదైనా శరీరానికి సంబంధించిన జబ్బులు కానీ పిల్లలకు జ్వరాలు రావటం మాట వినకపోవటం చేస్తుంటే అలాంటి వాటి నుండి కూడా మీరు సులభంగా బయటపడతారు అంత బాగా ఈ దూపం అనేది ఉపయోగపడుతుంది ఇవన్నీ మాకు దొరకవు అనుకునేవారు నార్మల్గా సాంబ్రాణి ఎక్కడైనా కొట్లలో దొరుకుతుంది మట్టి ముకుడిలో బొగ్గులు కాల్చి సాంబ్రాణి దూపం ఈ రోజు వేసుకోవచ్చు ఇలా వేసి ఇల్లంతా ఒక్కసారి చూపిస్తే చక్కని ఫలితాలు వస్తాయి ఈ సాంబ్రాణి దూపం కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది సాంబ్రాణితో మీరు దూపం వేసేటప్పుడు అందులో రెండు లవంగాలను కూడా వేసి ఇల్లంతా కూడా దూపం వేస్తే మనకు అద్భుత ఫలితాలు వస్తాయి మూలమూలల్లో ఉన్న చెడు మొత్తం మన ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది అద్భుతమైన ఫలితంతో మన జీవితం మారిపోతుంది మన పిల్లలకు కూడా మంచి జరుగుతుంది పిల్లలు చెడుదారుల్లో వెళ్లకుండా మన మాట వినటం మన ఇంట్లో గొడవలు విపరీతంగా జరుగుతూ ఉంటే ఆ గొడవలు తగ్గుముఖం పట్టటం చాలా వరకు కూడా మంచి జరగటం జరుగుతుంది ఈ దూపం వేసుకోగానే చాలా వరకు బరువు దిగిపోయింది అనిపించటం అలాగే మనకు ఏదో మంచి జరుగుతుందనే సంకేతం రావటం రాత్రి చక్కగా నిద్రపట్టటం జరుగుతుంది సాయంత్రం ఆరు గంటలకు వెయ్యాలి ఈ సమయంలోనే మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశిస్తుంది ఆ సమయంలో మనం ఇలా దూపం వేసుకుంటే ఏదైతే మన ఇంట్లోకి వస్తుందో దాన్ని అడ్డుకోగలుగుతాం దాని నుండి మనల్ని రక్షించుకోగలుగుతాం మనపై ఏదైనా చెడు ఉంటే పోవటానికి ఈ దూపం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది ఇలా మీరు దూపం వేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న చెడు మొత్తం వెళ్ళిపోతుంది జ్యేష్టాదేవి వెళ్ళిపోతుంది దరిద్రం మొత్తం పారిపోతుంది లక్ష్మీదేవి చక్కగా ఇంట్లోకి అడుగుపెడుతుంది మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరున సూర్యగ్రహణం సంభవిస్తుంది ఇది యాన్యులర్ సోలార్ ఎక్లిప్స్ దీనినే రింగ్ ఆఫ్ ఫైర్ అని కూడా పిలుస్తారు భారతదేశంలో ఈ గ్రహణం కనిపించదు కానీ అంతర్జాతీయ ప్రామాణిక సమయం ప్రకారం లెక్కించినప్పుడు భారత కాలమానం ప్రకారం గ్రహణం ప్రారంభం సాయంత్రం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు అవుతుంది గ్రహణం గరిష్ట సమయం సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాలకు గ్రహణం ముగింపు రాత్రి ఏడు గంటల యాభై ఏడు నిమిషాలకు ఈ గ్రహణం ప్రధానంగా అంటార్కిటికా ప్రాంతంలో స్పష్టంగా కనిపిస్తుంది ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి గ్రహణ నియమాలు పాటించాల్సిన పనిలేదు ఏ గ్రహణమైనా సరే అది మన భారతదేశంలో కనిపించినప్పుడు మాత్రమే శోతకాలం వర్తిస్తుంది ఫిబ్రవరి పదిహేడున వచ్చే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి సాధారణ భక్తులు ప్రత్యేక నియమాలు అంటే ఆహారం మానేయటం దేవాలయాలు మూసివేయటం వంటివి పాటించాల్సిన అవసరం లేదని పండితులు చెప్తున్నారు అయితే నమ్మకం ఉన్నవారు లేదా గర్భిణీ స్త్రీలు వ్యక్తిగత జాగ్రత్తలు జపాలు ధ్యానం చేసుకోవచ్చు ఇక ఈ గ్రహణ సమయంలో ఓం నమో నారాయణాయ లేదా ఆదిత్య హృదయం పఠించటం చాలా మంచిది గ్రహణం ముగిసిన తరువాత పేదలకు గోధుమలు బెల్లం లేదా వస్త్రాలను దానం చేయటం మంచిది మాఘమాసంలో వచ్చే అమావాస్య ఎంతో శక్తివంతమైంది ఏ పాపాన్ని అంటనివ్వనిది కనుక ఈ మాసానికి మాఘము అని పేరు మాఘ అమావాస్య గురించి విష్ణు పురాణంలో ఇలా వివరణ ఉంది ఎవరైతే ఈ రోజు పెద్దలకు తెలలు సమర్పిస్తారు అంటే నువ్వులు మరియు నీరు సమర్పిస్తారు అంటే తర్పణాలు చేసినట్లయితే వారు వెయ్యి సంవత్సరాలు శ్రాద్ధం చేసిన ఫలితాన్ని పొందుతారు ఈ రహస్యాన్ని పురాణం తెలియజేసింది మాఘ అమావాస్య చాలా ప్రధానమైనది విష్ణు పురాణం ప్రకారం సనత్కుమారుడు ఉరూరువుడు అనే మహానుభావుడికి ఇలా తెలియజేశాడు మాఘమాసం అమావాస్య రోజు చేయు శ్రాద్ధం వెయ్యి సంవత్సరాలు శ్రాద్ధకర్మలు చేసిన ఫలితం లభిస్తుంది అంతేకాదు వెయ్యి యుగాలు పితృదేవతలు ఆనందంగా సుఖంగా ఉంటారు అందున అమావాస్య పూర్వాభద్రా నక్షత్రం కలిసి రావటం ఎంతో విశేషం ఇలాంటి రోజు పితృదేవతలను స్మరిస్తే మీ ఇంట్లో కష్టాలన్నీ తీరి ఐశ్వర్యాన్ని కలిగిస్తారు పితృదేవతలు మాఘమాసంలో నదీ స్నానం ఎంతో శ్రేష్టం మాఘమాసంలో ఎప్పటి వరకు మాఘస్నానం ఆచరించని వారు కనీసం ఈ ఒక్కరోజు అంటే మాఘ అమావాస్య రోజు స్నానం ఆచరించిన ఎంతో పుణ్యాన్ని పొందుతారు ఇలా ఈ రోజు చేస్తే మీ జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోతాయి మాఘమాసంలో ఏ నదిలోని నీరైనా సరే నీటితో సమానము అందుచేత మాఘ అమావాస్య రోజు నదీ స్నానం సర్వ పాపహారమైనది మానవుడు నరజన్మ ఎత్తి ఘోర పాపములు చేసి మరణానంతరం రౌరవాది నరకములు అనుభవించటం కంటే తాను బ్రతికి ఉన్నంతకాలం మాఘ స్నానం అంటే మాఘమాసంలో నదీ స్నానం లేక చివరి రోజైన మాఘ అమావాస రోజైనా నదీ స్నానం లేదా చెరువులో స్నానం లేదా బావినీటి స్నానం ఆచరించటం ఉత్తమం ఇలా ఈరోజు ప్రాతకాలంలో స్నానం ఆచరించాలి ఇలా మాఘ అమావాస రోజు ఎవరైతే స్నానాన్ని ఆచరిస్తారు వారి సమస్త పాపాలు పోయి అనంత మహాపుణ్యం వస్తుంది నడవటానికి లేని వారు ఈరోజు కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని తలపై నీళ్లు చల్లుకొని సూర్య నమస్కారం చేసి మాఘపురాణం విన్నా చదివినా పాపాలు దరిద్రం నాశనం అవుతాయని మాఘపురాణంలో చెప్పటం జరిగింది స్నానం ఒక ఔషధం లాంటిది శరీరానికి చైతన్యాన్ని ఉత్సాహాన్ని అందిస్తుంది ఈ రోజు ప్రాతకాలంలోనే స్నానం చేయాలి ఎందుకంటే ఈ సమయంలో నీటిలో అగ్ని మరియు సూర్యుడు కలిగి ఉంటారు అందువల్ల ప్రాతకాలంలో స్నానం చేస్తే ఎంతో ఆరోగ్యకరం ఈ ఈరోజు మాఘస్నానం ఆచరించిన వారు దీర్ఘ ఆయుర్దాయంతో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అందరూ నదీ స్నానం ఆచరించటం కుదరకపోవచ్చు అలాంటి వారు మాఘ అమావాస్య రోజు ఉదయాన్నే ఇంటి దగ్గరే స్నానం చేయాలి నదిలో చేసిన ఫలితం కలగాలంటే మీరు స్నానం చేసే సమయంలో ఇలా చేయండి నదులలో గంగా నది పరమ పవిత్రమైంది ఎందుకంటే గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టి శివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది అందుకే గంగాజలం సర్వ పాపాలను హరిస్తుంది గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపాలైనా హరించుకుపోతాయి ఈ రహస్యాన్ని మాఘపురాణంలో వివరించారు మీరు ఇంట్లో స్నానం చేసే సమయంలో నీటిని చెంబులో తీసుకొని గంగా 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 అని మూడుసార్లు అనుకొని శిరస్సు మీద ఆ నీటిని పోసుకుంటే అది గంగాజలంతో అవుతుందని అలాంటి గంగాజలంతో స్నానం చేస్తే ఎలాంటి పాపాలైనా పోయి కోటి జన్మల పుణ్యం వస్తుందని మాఘపురాణం తెలియజేస్తుంది ఇక ఇలా స్నానం చేసే ముందు కొద్దిగా నువ్వులను కొన్ని తులసి ఆకులను కొంచెం ఉప్పు వేసుకొని ఆ నీటితో స్నానం చేయాలి స్నానం చేసే ముందు గంగా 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 అని ముందుగా ఒక చెంబుడు నీటిని మీ తలపై పోసుకుంటే గంగానదిలో స్నానం చేసిన పుణ్యం దక్కుతుంది ఈ పరమరహస్యాన్ని మాఘపురాణంలో వివరించటం జరిగింది ఈరోజు ఇలా చేస్తే జన్మల పాపాలు దరిద్రం కష్టాలన్నీ ఆ నీటి ద్వారా పోతాయి అంతేకాదు ఇలా ఈ రోజు స్నానం చేయటం వల్ల మీ ఒంట్లోని చెడు శక్తులన్నీ బయటకు పోతాయి దేనినైనా సాధించే దివ్యశక్తి మీ శరీరానికి వస్తుంది దైవిక శక్తులు మీకు అండగా ఉంటాయి మీ శరీరానికి ఎంతో బలాన్ని కలిగించి ఆరోగ్యంగా ఉంటారు ఇక ఈరోజు అంటే మాఘ అమావాస్య మరియు శని అమావాస్య కలిసి వచ్చిన ఈరోజు ఈ ఒకటి దానం చేస్తే అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఈ శక్తివంతమైన రోజు నువ్వులు బెల్లం కలిపి తయారు చేసిన పదార్థాలను ఎర్రటి వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇస్తే మీకున్న అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అలానే రోజు నువ్వుల నూనె ఎవరికైనా దానంగా ఇచ్చినా దుప్పటి ఎవరికైనా దానంగా ఇచ్చినా ఉసిరికాయను ఎవరికైనా దానంగా ఇచ్చినా మీకున్న అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది అన్ని శుభాలే జరుగుతాయి ఇక మాఘ అమావాస్య ఆ సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు కావున ఈ రోజు ఉదయం నీటితో సూర్యుడికి అర్ఘ్యమివ్వాలి అలానే సూర్య నమస్కారాలు చేస్తే వారికి కోటి జన్మల పుణ్యం వస్తుంది ఇక మాఘ అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర ఆవనూనెతో దీపాన్ని వెలిగిస్తే జాతక దోషాలన్నీ పోతాయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఈరోజు అర్ధరాత్రిలోపు ఎవరైతే అతీత శక్తులు ఉండే ఈ చెట్టు కొమ్మను తెచ్చి ఇంట్లో అక్కడ పెడితే మన ఇంటికి నరదిష్టి నరపేడ నరఘోష పోతాయి మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి సంతోషాలను తెస్తుంది మరి ఆ చెట్టు గురించి మరియు మన ఇంట్లో ఆ చెట్టు కొమ్మను ఎలా పెట్టాలో పూర్తిగా తెలుసుకుందాం ఈ చెట్టును గారమండ లేదా గార చెట్టు అని పిలుస్తారు ఇది ముళ్ళు కలిగి ఉంటుంది ఇది మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైనా దొరుకుతుంది ఈ చెట్లు సాధారణంగా బహిరంగ ప్రదేశాల్లో రోడ్లకు ఇరువైపులా బాగా విస్తారంగా కనిపిస్తాయి ముఖ్యంగా ప్రతి ఊరి చివర ఈ చెట్లు బాగా కనిపిస్తాయి ఎందుకంటే మన మహర్షులు ఈ చెట్లలోని శక్తిని గ్రహించి ఈ చెట్లను మానవాళికి తెలియజేశారు ఆ విధంగా మన పూర్వీకులు ఈ చెట్లను ఊరి చివర్లో బాగా పెంచేవారు ఈ మొక్కను అనేక విధాలుగా వారు ఉపయోగించుకొని ఎంతో లబ్ధి పొందారు ఈ చెట్లు గ్రామాల చివరిలో పెంచితే ఆ గ్రామాన్ని చెడు శక్తుల నుండి కాపాడుతుందనే నమ్మకం ఉంది అంతేకాదు ఇంట్లో చెడు శక్తులను బయటకు తరిమే శక్తి ఈ చెట్టుకు ఉంటుంది ఈ చెట్టుకు అమావాస్య రోజు అద్భుత శక్తి వస్తుంది ఆ శక్తి ద్వారా మన ఇంట్లో చెడు శక్తులను బయటకు వెళ్లేలా చేసుకోవచ్చు ఈ గార చెట్టు కొమ్మను పూర్వం నుండి అమావాస్య రోజు తెచ్చుకొని ఇంటి ముందు పెట్టుకోవటం ఆచారం ఇది దుష్టశక్తులను ఇంట్లోకి రాకుండా చేస్తుందని మన ఇంట్లోని వారికి దిష్టి తగలకుండా మరియు మన ఇంటికి నరదిష్టి తగలకుండా కాపాడుతుందని మన పెద్దలు చెప్తారు ఆ కారణంగానే అమావాస్య రోజు ఈ చెట్టుకొమ్మను సేకరించి ఇంటిపై లేదా ఇంటి ముందు గోడపై పెట్టుకోవటం మన సాంప్రదాయం ఈరోజు ఈ చెట్టు దగ్గరకు వెళ్లి కొంచెం నీరు పోసి మా ఇంటిని బాగు చేసుకోవటానికి నిన్ను తీసుకువెళ్తున్నా తల్లి అని నమస్కరించి ఈ చెట్టుకొమ్మను తెచ్చుకొని ఇంటి ముందు పెట్టి దానిపై ఒక బరువును ఉంచండి ఇలా చేయటం వల్ల నరదిష్టి నరపేడ నరఘోషను ఆ ఇంటి నుండి తీసేసి పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది ఇంటికి నరదిష్టి ఉంటే ఇంట్లో గొడవలు మానసిక సమస్యలు అప్పులు భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం ఆర్థిక ఇబ్బందులు ఇలా అనేక సమస్యలు వస్తాయి అలాంటి సందర్భంలో ఇలా గార చెట్టు మండను ఇంటి ముందు అమావాస్య రోజు పెట్టుకుంటే ఇంట్లోని నెగిటివ్ శక్తుల్ని పారద్రోలి సంతోషాలు నిండేలా చేస్తుంది అంతటి అద్భుత శక్తి ఈ చెట్టు కొమ్మకు ఉంది అప్పుడే బిడ్డ పుట్టిన ఇంట్లో ఖచ్చితంగా ఈ గార చెట్టు కర్ర వాగిటి ముందు పెడతారు మరియు బిడ్డ మంచం కింద కూడా పెడతారు పల్లెటూర్లలో ఈ సాంప్రదాయం మనం ఎప్పటికీ చూడవచ్చు ఇలా పెడితే ఆ బిడ్డను శక్తుల నుండి కాపాడుతుందనే నమ్మకం ఉంది గార చెట్టు గురించి మహాభారతంలో సరస్వతి నదీ తీరంలో పెరిగే చెట్టుగా చెప్పబడింది రామాయణంలో గుహుడు ఒక నిషాద రాజు మరియు శ్రీరాముని భక్తుడు అరణ్యవాసానికి పోతున్న సీతా రామ లక్ష్మణులను గంగానది ఒడ్డున గారచెట్టు కింద గుహుడు కలుసుకున్నాడు అంతేకాదు గంగానది అవతలకు పడవలో దాటించాడు ఇలా ఈ శక్తివంతమైన రోజు గారమండను మన ఇంటి ముందు పెట్టుకుంటే ఒక్కొక్కసారి మనం కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి పోతాం ఇలాంటి సందర్భంలో కూడా ఇంట్లోకి దుష్టశక్తులు నెగిటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మంలోనే ఆపేస్తుంది ఎలాంటి గ్రహదోషాలు ఉన్నా పోగొట్టి ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేలా చేస్తుంది మీ అభివృద్ధి మీ ఇంటి నరదిష్టికి కారణమవుతుంది కాబట్టి శక్తివంతమైన ఈ రోజు ఈ గారమండను ఇంటి ముందు పెట్టుకోవటం వల్ల అన్ని సమస్యలు పోతాయి చాలామంది ఈ చెట్టుకు ఇంకొక పేరు ఏమిటి అని అడుగుతున్నారు కానీ ఈ చెట్టును ఎక్కడైనా గార చెట్టు లేదా గారమండ అనే పిలుస్తారు మీకు ఇంగ్లీష్లో నేమ్ కావాలంటే ఈ చెట్టు సైంటిఫిక్ నేమ్తో సహా చెప్తాం ఈ గార చెట్టు జైగోఫిల్లేసి కుటుంబానికి చెందినది దీని వృక్షశాస్త్రీయ నామం బాలనైట్స్ రాక్స్బర్గీ అంటారు వైరస్ వల్ల వచ్చే వ్యాధులను కూడా గార చెట్టు అడ్డుకుంటుంది వైరస్ను ఇంట్లోకి రాకుండా అడ్డుకొని మనకు అనేక వ్యాధులు రాకుండా కాపాడుతుంది అందుకే అప్పుడే పుట్టిన బిడ్డకు ఎటువంటి వైరస్లు తగలకుండా ఈ చెట్టు కర్రను మంచం కింద మరియు వాకిట్లో పెడతారు గారచెట్టు పైబెరడు ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది గారచెట్టు పైబెరడును సేకరించి పేస్ట్లా నూరి ఈ పేస్ట్ను పాము కరిచిన చోట లేదా కుక్క కరిచిన చోట లేదా ఎలుక కరిచిన చోట గాయం దగ్గర పైన అప్లై చేస్తే విషతత్వం పోతుంది గారచెట్టు యొక్క బెరడు కాయ విత్తనం ఆకుల నుండి తీసిన నూనె ఎన్నో ఔషధ విలువలను కలిగి ఉంటుంది ఈ ఆయిల్ను చర్మవ్యాధులకు మందుగా వాడతారు వీటి ఆకులను కామెళ్ల వ్యాధి నయం కావటానికి ఔషధంగా వాడతారు గారచెట్టు కాయలను దగ్గు చర్మ వ్యాధులకు గర్భం రాకుండా ఉండటానికి ఔషధంగా వాడతారు కాబట్టి ఎంతో శక్తివంతమైన రోజు ప్రతి ఒక్కరూ ఈ గార చెట్టు మన్నను ఇంట్లోకి తెచ్చుకొని రాత్రిలోపు ఇంట్లో పెట్టుకోండి ఇలా చేస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి